Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి 280 దినార్, 280 దినార్ల 40 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 566 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 660 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 71 దినారు 320 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 106 దినార్ల 980 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 142 దినార్ల 640 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 178 దినార్ల 300 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 356 దినార్ల 600 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ కొత్త సంవత్సరం వచ్చినాక దినార్ రేట్ అనేది రోజు రోజు పెరుగుతూ ఉంది ఫ్రెండ్స్. రేట్ అయితే కనుక బ్యాంక్ రేట్ సూపర్గా ఉంది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక ఇంటికి డబ్బులు కట్టుకోండి ఫ్రెండ్స్. బ్యాంక్ రేట్ అయితే సూపర్గా ఉంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.